హలో ఎవ్రీవన్, అందరు ఎట్లున్నారు? మీరు అనుకుంటారు కదా ఈ వీడియోలో ఇసుకలో వాటర్ ఎందుకు పడుతురని. ఇసుక అయితే క్వాలిటీ అస్సలు మంచిగా లేదు, మొత్తం మట్టి ఉన్నది ఇసుకలో అయితే. అందుకే వాటర్ అయితే వేస్తున్నాం. వాటర్ వేస్తే ఆ మట్టి మట్టి అనేది అయితే కొట్టుకుపోతుంది కావచ్చు అని. చూడండి అటు సైడ్ అయితే మట్టి వాటర్ లాగా ఎట్లా వెళ్తుందో. అందుకే ఇసుక కూడా మంచిది తెచ్చుకోవాలి చూసుకొని అయితే. మాదైతే మిస్టేక్ అయింది, రెండు ట్రిప్పులు అయితే మట్టితోటి వచ్చినాయి, మంచిగా రాలేదు, వేరే ఎక్కడ తెప్పించుకున్నాం. అటు సైడ్ చూడండి వైట్ ఎంత గణం ఉందో ఆ ఇసుక, అది వేరే ఇసుక. ఇది చూడండి ఎట్లా కనబడుతుందో మీకే అర్థమైపోతుంటుంది వీడియోలో చూస్తుంటే. అదేమో వైట్ కలర్లో కనబడుతుంది, ఇదేమో మొత్తం మట్టి మట్టి కనబడుతుంది. ఇట్లాంటి ఇసుక వాడితే ఏమవుతుందంటే పగుళ్ళు అనేటివి వస్తాయంట. ఇప్పుడు స్లాబ్కు వాడినా కానీ పగుళ్ళు అయితే వస్తాయంట, పిల్లర్లకైనా గోడలకైనా మంచిగా ఉండదట. మొత్తం మట్టి మట్టి ఉంటే పగుళ్ళు అనేది వస్తుందంట. అందుకే మేమైతే వాటర్ వేసి పడదామని అనుకుంటున్నాం. వాటర్ వేసి పడితే ఏదైనా మట్టి ఉంటే కొట్టుకపోయి దేనికైనా పని చేస్తుంది కావచ్చు, బాత్రూంల కన్నా లేకపోతే ఇంట్లో ఆడు కంకర పోసేటప్పుడన్నా పని చేస్తుంది అని అయితే వాటర్ అయితే పడుతున్నాం. చూడండి ఏ కలర్లో ఉందో మీకు అర్థమైపోయి ఉంటుంది వీడియోలు చూస్తున్నా. అటు సైడ్ చూడండి ఇసుక ఎంత తెల్లగా ఉందో, ఇటు సైడ్ చూడండి ఎంత బ్లాక్ ఉందో. ఒక రె ఒక రెండు మూడు రోజులు అయితే పట్టినాం మేము ఇట్లా వాటరు. ఇసుక కొంచెం తెల్ల అవుతుంది కావచ్చు స్లాబ్కి వాడదామని. కానీ మా సుతారు అయితే వద్దు అని చెప్పిండు, ఈ ఇసుక వాడితే పగుళ్ళు అయితే వస్తాయి వద్దు అని చెప్పినాక మేము అట్లనే వదిలేసినాం. అందుకే మనం ఏదైనా ఫస్టే చూసి తెచ్చుకోవాలి. మేము అన్నీ కరెక్టే మంచి ఇసుకనే తెచ్చుకున్నాం, కానీ రేటు పెరుగుతుంది కావచ్చు అనుకొని వేరే దగ్గర రెండు ట్రిప్పులు అయితే తీసుకొచ్చినాం. అందుకే ఇదైతే ఇట్లా వచ్చింది, మంచిగా రాలేదు. దీన్ని అయితే మేము వాడలేదు, స్లాబ్కి అయితే పక్కకే పెట్టేసినాం. చూడండి ఇక్కడ చూడండి ఎట్లా వెళ్తుందో మట్టి అనేది ఆ ఇసుకలోకి వెళ్ళి ఇట్లా వాటర్ లాగా రెడ్గా మట్టి కలర్ వస్తుంది చూసిరా. అందుకే మనం తెప్పించేటప్పుడు చూసుకోవాలి, ఎక్కువ మట్టి రాకుండా ఇసుకనే తెచ్చుకోవాలి. అలా మట్టి కలిసింది అనుకోండి గోడలు పగులుతాయి, మంచిగా రావు. స్లాబ్కు వాడితేనైతే ఇంకా పగులుతాయి అంట, స్లాబ్ కూడా పగుళ్ళు వస్తాయంట మీద. ఏదైనా సిమెంట్ అయినా ఇసుక అయినా మనం చూసి తెచ్చుకోవాలి. మేము కొంచెం వాటర్ పడుతున్నాం కదా, ఒక రెండు రోజులు వాటర్ పట్టినాక కొంచెం తెల్లగా అయింది ఇసుక అనేది. కానీ అయినా కానీ మా సుతారు అయితే వద్దని చెప్పిండు, వద్దు ఈ ఇసుక వాడద్దు అని చెప్పిండు. అందుకే దాన్ని అయితే స్లాబ్కు వాడలేదు. చూడండి ఇటు సైడ్ ఇసుక వేరేది, ఇటు సైడ్ ఇసుక వేరేది. ఇదైతే మురంలాగా కనబడుతుంది మొత్తం. మేమైతే ఇట్లా రౌండ్గా ఇసుకలను అయితే ఇట్లా రౌండ్గా చేసి అందులో అయితే పైప్ వేసి పెట్టినాం. ఏదన్నా మట్టి ఉంటే కొట్టుకోపోతుంది కావచ్చు వాటర్ కనైతే.
అందుకే మనం ఇల్లు కట్టుకునేటప్పుడు ప్రతి ఒక్కటి చూసి తెచ్చుకోవాలి. తెలియకపోతే ఒక నలుగురు దగ్గర అడిగి అయినా తెలుసుకొని తెచ్చుకోవాలి. తొందరపడి ఏదో ఒకటి అన్నట్టుగా అట్లా తీసుకొచ్చుకోవద్దు. ఏదైనా కానీ ఐరన్ అయినా కానీ ఏదైనా కానీ చూసి అడిగి, తెలియకపోతే అడిగి తెలుసుకొని అయినా తెచ్చుకోవాలి. తొందరపడి ఏది పడితే అది చేసేసుకోవద్దు. ఎందుకంటే ఇల్లు అనేది ఒకేసారి కడతాం కదా, మళ్ళీ మళ్ళీ కట్టుకోలేం కదా. అది ఒక కళ అన్నట్టు ఇల్లు కట్టుకున్నాడు అంతే. అందుకే ఏది వాడినా కొంచెం చూసి అడిగి తెలుసుకొని మంచిగా వాడడం బెటర్. ఈ వీడియో అయితే మా స్లాబ్ అయితే పోయక ముందుకైతే తీసిన. ఇక్కడ చెక్క కనబడుతుంది ఆల్రెడీ, ఇది స్లాబ్ పోయక ముందుకు తీసిన. ఆల్రెడీ స్లాబ్ పోసిన వీడియో మా ఛానల్లో అయితే పెట్టిన, ఎవరైనా చూడకపోతే ఒకసారి అయితే చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి.